అందరికీ జై శ్రీరామ్. నా వీడియోలు మీకు నచ్చినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కామెంట్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ఈరోజు చెప్పబోయే స్టోరీ ఏంటంటే, ఒక అమ్మాయి కోసము నేను ఒక అమ్మాయిని అయ్యి ఇంకొక అమ్మాయి గురించి మాట్లాడుతున్నానంటే ఒకసారి ఆలోచించాలి. అసలు సమాజము ఎక్కడ పోతుందో కూడా అర్థం కావట్లేదు. మనుషులకు మానవత్వం అనేది రోజు రోజుకు వెళ్ళిపోతుంది అనమాట, అస్సలు ఉండట్లేదు. మనిషి పుట్టుక పుట్టినప్పుడు మనిషిలా బ్రతకడం కాకుండా దయ్యాల కన్నా రాక్షసుల కన్నా దారుణంగా బ్రతుకుతున్నారు. చిచి, ఏం బ్రతుకులు బ్రతుకుతున్నారో ఏమో తెలియదు. కానీ అయితే ఒక అమ్మాయి, దాని ఏజ్ తక్కువనే ఉంటుంది, చాలా చిన్న అమ్మాయి. అది ఏనో వాళ్ళ అమ్మ కనేసి ఎవనికో కానీ దానికి అవసరం లేదని, లేదంటే బిడ్డ పుట్టిందనో, లేదంటే ఎవనికో కానీ ఆ చెత్త బుట్టలో పడేసిపోయింది. చెత్తబుట్టలో పడేసిపోతే అట్లకెళ్ళి ఒక అమ్మ పోతుంటే ఆ అమ్మకైతే ఈ పనికి మాలింది చిన్నపిల్ల ఉన్నప్పుడు ఇంకా ఏడ్చే సౌండ్లు వినిపించింది అనమాట. అది చిన్న పాప ఉన్నప్పుడు పడేసిపోయినారు. అయితే ఏడుపులు వినిపిస్తే పాపం ఏం చేసిందంటే ఆ అమ్మ, ఏంది ఎవరు ఏడుస్తున్నారు అనేసి పోయి చూస్తే చిన్న పసిపాప, అది చిన్న అమ్మాయి. ఇంకా వాళ్ళు ఇంటికి తెచ్చుకొని ఎవ్వరికీ చెప్పకుండా ఇంటికి తెచ్చుకొని అల్లారు ముద్దుగా పెంచుకున్నారు. వాళ్ళకు పిల్లలు లేరనమాట. అల్లారు ముద్దుగా పెంచుకున్నారు. ఆ పిల్ల భవిష్యత్తు కోసం చాలా అంటే చాలా బాగా కష్టపడ్డారు. మంచి లైఫ్ ఇవ్వాలి అనుకున్నారు. 9 నెలలు మోసి కంటే తల్లి ఎలా చూస్తుందో అంతకు రెండింతలు ఎక్కువ చూసింది. ఎందుకంటే ఆమెకు పిల్లలు లేరు కాబట్టి చాలా అంటే చాలా బాగా చూసుకుంది. అట్లా కాస్త కాస్త పెద్దగా అయిపోయింది. కొంచెం పెద్దగా అయినాక పాపము అలా భర్తకు అనారోగ్యంతో ఆరోగ్యం బాగాలేక ఆయన అయితే చనిపోయాడనమాట. ఇంకా చనిపోయినాక కూడా ఆమె నా బిడ్డ జీవితం నాశనం అవ్వద్దు, మంచి లైఫ్ ఉండాలి అనేసి ఆమె అయితే చాలా కష్టపడి అంత అంటే ఇంకా ఆమె పైన అంత భుజాల పైన వేసుకొని ఆ పాపకైతే, పాప అని కూడా అనొద్దు దాన్ని, దానికి ఏ లోటు లేకుండా చాలా బాగా చూసుకుంది. దీనికన్నా రెండింతలు వయసులో పెద్దవాళ్ళు వాళ్ళని లవ్ చేసింది. మళ్ళీ ఒక్కడు సరిపోలే దీనికి, పనికి మాలిన దానికి, బజార్ది బజార్దే అంటాను. దీని తల్లి కనేసి ఎవనికో కానీ చెత్తబుట్టలో పడేసిపోయింది. అది చేసింది చాలా బెటర్ పని, లేదంటే దాని ప్రాణాలు తీసేదేమో. బట్ కాకపోతే ఈ ఆంటీ పుణ్యం చేసుకుంటే ఈ ఆంటీ ప్రాణాలు తీయాల్సి వచ్చింది, ప్రాణాలు తీసిందనమాట. దానికి నవమోసాలు మోసి కన్న బేకార్ దానికి వచ్చే శిక్ష ఈ ఆంటీకి వచ్చిందనమాట. సారీ, ఈ ఆంటీకి వచ్చింది. అయితే దీనికన్నా రెండింతలు వయసు పెద్దోళ్ళు ఇది తిప్పి కొడితే ఒక 15, 16 కూడా ఉండవు. దీనికన్నా డబల్ వయసు వాళ్ళని లవ్ చేసింది. మళ్ళీ ఒక్కరు కాదు, ఒక్కరు సరిపోవట్లేదంట ఈమెకు, ఇద్దరిని లవ్ చేసింది. ఆ తల్లికి తెలిసింది, పెంచుకున్న తల్లికి తెలిసింది ఇట్లా చేస్తుంది అనేసి. వద్దమ్మా ఇది సరైన పద్ధతి కాదు, మంచిది కాదు, ఇలా ఉన్నారు సమాజంలో అని ఆమె పూసగుచ్చినట్టు మంచి చెడా చెప్తే, మంచి చెడు ఏందో చెప్తే, ఆ పనికి మాలింది వినాల్సింది పొయ్యి ఏం చేసిందంటే దారుణానికి ఒడిగట్టింది పనికి మాలి. ఆ పనికి మాల ఎదవలతో కలిసి ఈ పనికి మాలింది ఆంటీని అయితే దారుణంగా చంపేశారు. ఆంటీ భవిష్యత్తు గురించి, తన జీవితం గురించి తను ఆలోచించకుండా ఈ పిల్ల గురించి, పనికి మాలిన దాని గురించి ఆలోచించి ఇది ఎక్కడో చెత్తబుట్టలో దొరికితే తీసుకొచ్చి పెంచుకోటిని మంచి చేస్తే లాస్ట్కి వస్తే ఇది చేసిన శిక్ష ఏంటో తెలుసా? ఆమె ప్రాణాలు తీసింది. ఆమె కాళ్ళు కడిగి నెత్తిన పోసినా కూడా ఆంటీ చేసిన పుణ్యము దీనికి అస్సలు తీరదనమాట. దీనికి సిగ్గు సరైన లేకుండా అది గుర్తు పెట్టుకోకుండా పనికి మాలింది బజార్ది ఆంటీని అయితే నిన్న మొన్న పరిచయమైన బేకారుల కోసము ఎప్పటి నుంచో చిన్నప్పటి నుంచి పెంచిన మానవత్వం లేకుండా పాపం ఆంటీని అయితే చంపేసింది. ఇది ఎక్కడి న్యాయము అసలు? ఛీ! ఇట్లా రోజు రోజుకి ఇంత దారుణంగా తయారవుతున్నారా? రోజు రోజుకు ఇట్లా తయారవుతున్నారా? ఎవరి కోసమో నిన్న మొన్న పరిచయం అయినరు అనేసి వాళ్ళ కోసం ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో, లేకుంటే దాంట్లో దీంట్లో పరిచయం అయ్యిండ్రు, కాలేజీలో పరిచయం అయ్యిండు, స్కూల్లో పరిచయం అయ్యిండు, నన్ను చాలా బాగా చూసుకుంటాడు, నాకు వాళ్ళు లేకుంటే నేను చస్తా అనేసి వాడు ఎవనో కోసము కన్న తల్లిదండ్రులని దారుణంగా చంపుతున్నారు. వీళ్ళకి ఎట్లా మనసులు వస్తున్నాయో, ఎట్లా చేయలు వస్తున్నాయో, మరి కడుపు కన్నమన్న తింటుర్రో ఇంకేమన్నా తింటుర్రో కూడా అర్థం కావట్లేదు. ఇలాంటి బ్రతుకులు బ్రతికి వేస్ట్ రా నాయన, ఏదన్నా గూతిలో దుంకి సావండి. ఎప్పుడో మీకు పెళ్ళిళ్ళు చేయాలి తల్లిదండ్రులు మీ భవిష్యత్తు కోసమే ఆలోచిస్తారు, మీ మంచి కోసమే ఆలోచిస్తారు. మీరు ఎక్కడ రాంగ్ డిసిషన్ తీసుకొని చెడిపోతారు అని వాళ్ళు మంచి దారిలో తేయడానికి చూస్తారు, కానీ మీరు చెడిపోవాలని ఎప్పుడు చూడరు. అన్యాయంగా మీ మంచి కోరుకొని మీకు ఎన్నో చేసిన వాళ్ళని అన్యాయంగా చంపి పడేస్తున్నారు. ఏ మనుషులో ఏమో. అందుకే ఈ రోజులలో కడుపులో పుట్టిన పిల్లలను కూడా నమ్మలేని పొజిషన్లో ఉన్నారనమాట. చాలామంది భయపడుతున్నారు. అరే కడుపుకు అన్నం తినండి నాయన, గడ్డలు తిని ఇట్లా మంది ప్రాణాలు తీయకండి. తల్లిదండ్రులకు నేను ఒక్కటే చెప్తున్నా, ఎవరినన్నా మొగోడు కానీ ఆడది కానీ నేను లవ్ చేసిన వాడిని పెళ్లి చేసుకుంటా అంటే నూకి పడదొబ్బండి. సావనన్న సావు, బతకనన్న బతుకు, నీ జీవితం నీ ఇష్టం అని వదిలేసేయండి. ఎందుకంటే లేదంటే చేయలారా మీరు చేసుకుంటారనమాట. ఎందుకంటే కాదు అన్నారు అనుకో, చాలామందిని చూస్తున్నాం ప్రాణాలు తీసేస్తున్నారు. అసలు ఇంకా ముందు అనేది ఆలోచించకుండా ప్రాణాలు తీసేస్తున్నారు. అందుకే ఎవరైనా సరే పిల్లలు అని కూడా జాలి అస్సలు పడకండి ఈ రోజులల్లో. మీరు జాలి పడ్డారా మీ ప్రాణాలు పోయినట్టే. అందుకే సస్తారా బ్రతుకుతారా? ఎందుకంటే ఇప్పుడు ఈ సమాజంలో మంచి చెడు మంచి చెప్తే వినే పొజిషన్లో లేరు. కాబట్టి వాళ్ళ జీవితాలు వాళ్ళకే తెలిసి రావాలన్నమాట. అప్పుడు కానీ సిగ్గు శరాలు రావు. అందుకే వదిలిపాటు దొబ్బండి. నేను చెప్పింది రైటా రాంగా కామెంట్ చేసేయండి.